ఎలా ఉండరు? మీరు చూస్తుంది హుస్సేన్ బి sknajeervalivlogs. ఎలా ఉంటుంది? అందరూ బాగుంటారా? ఇక ఇవాళ అయితే బుడ్డి ఫ్రాక్ అయితే లైవ్లో కుట్టా అనమాట. నేను మెడల్ వరకు ఇట్లా సన్నగా బాగుంటుందా బాగోదా అంతా ప్లేన్ వచ్చిందిలే అన్నట్టుగా అయితే ఇలా కుట్టా. ఇంకా ఇట్లా ప్లేన్ ఉందన్నమాట. అలాగే చూపిస్తాను, నేను లేసేస్తాను అనమాట. లేసేయటం వల్ల చూద్దాము, ట్రై చేద్దాము అసలు ఎలా ఉంటుందా అని ఇంకా చూపిస్తా ఉన్నాను మీకు. మనకు ఆ ఐడియాలు కుడుతుంటే వాటంతట అయ్యే వస్తుంటాయి అన్నమాట. నేర్చుకునే వాళ్ళకి చెబుతున్నా. ఇదిగోండి, ఇవైతే నాడాలు మీకు తెలిసిందే కదా. ఇట్లా ప్లేన్ బాగుంది, ముద్దుగుంది. కాకపోతే ఇంకా ఇట్లా ప్లేన్కి ఎందుకో ఎక్కడో ఏందో తేడా కనిపిస్తుంది అనమాట నాకు. అందుకోసం ఏం చేశా అంటే ఇటు చూడండి, ఇట్లా ఇట్లా అయితే పెట్టి చూస్తే చాలా బాగున్నట్టు కనిపించింది. ఇక్కడ కూడా ఒక ఫ్లవర్ అయితే, ఫ్లవర్ అంటే ఫ్లవర్ కాదు, మామూలుగా క్లాత్ అయితే ఇలా కుట్టా అనమాట. దీన్ని ఇలా ఇలా అయితే వేసి పెడదాము, ఇక్కడో ఇక్కడో ఎట్ట బాగుంటే అట్టా అని ఒకసారి చూసేయండి. ఇంకా ఇట్లా పెడదాము, చూడండి ఎంత బాగుందో, కళ కనిపిస్తుంది అనమాట. ఇట్లా పెడదాము, ఇక్కడ కూడా ఇట్లా ఫ్లవరాలకు కుడదాము అని అయితే ఇంకా కుడుతున్నా అనమాట. ఒకసారి చూసేయండి, ఇదంతా కుట్టినాక చూద్దాం. అదే ప్లేన్ వైపు ఇప్పుడే చూసేయండి, మళ్ళీ ఇంకా తర్వాత కుదరదు కదా చూడటానికి. ఇట్లా ఇట్లా అయినా బాగానే ఉంటుంది, అదొక లుక్గా అనిపించిందిగా మనకి. ఇదిగోండి ప్లెయిన్ అయితే ఇంక ఇలా అయితే ఉంటుందన్నమాట. అందుకోసమే దీన్ని కొంచెం డిఫరెన్స్ లుక్లో అయితే చేద్దాం అన్నట్టుగా అయితే మీకు కూడా ఒక వీడియో పెట్టినట్టుంటుంది. ఇంకా ఇట్లాంటి ప్లెయిన్ లేస్లు వేసుకోవటం వల్ల చాలా అందంగా ఉంటుంది అనమాట. ఇట్లా గ్యాప్ ఇచ్చేసుకోవటం వల్ల. ఇంకా ఇదంతా కుట్టేసి చూపిస్తా, చూసేయండి. ఇంక ఇట్లా అయితే సన్నంగా అయితే కుట్టుకోవాలి. ఇట్లా చిన్న చిన్న లేసులు అసలు ఎవరు ఇష్టపడరండి, చాలా బాగుంటాయి. ప్లెయిన్ వాటికి వేసుకుంటే సింపుల్గా గోట్ లెక్క కనబడుతుంది. కానీ ఇది ఇంతకీ లేస్ అయితే కాదనమాట. వెనక వైపు కట్టుకుంటాం కదా బొందులు, అలా అనమాట. వంట చేసుకుంటూ అయితే నేను ఈ పని అయితే చేస్తున్నా. ఇంకా మనకి తడతాయి కదా ఐడియాలు, సరేలే ఒకసారి కుట్టి చూద్దామని. ఇది బ్లౌజ్ పీసు, బ్లౌజ్ ముక్కతోనే కుడుతున్నా అనమాట. ప్లెయిన్గా మెత్తంగా ఉంటుందిలే అన్నట్టు చాలా బాగా వచ్చింది. మీకు ఎవరికైనా కావాలంటే మెసేజ్ అయితే అదే కామెంట్ పెట్టండి, నేను నెంబర్ అయితే పెడతా అనమాట ఎవరికైనా కావాలంటే. ఇంక రేట్ అంటారా, ఇంక రేటు కూడా నాకు తెలియదు అనమాట. ఇలాంటి చిన్న చిన్న గౌన్లు అయితే ఉన్నాయన్నమాట మన దగ్గర కావాల్సినవన్నీ. ఈ సంవత్సరం పిల్లల కానించి 6 నెలల పిల్లల కానించి సంవత్సరం వరకు అయితే సరిపోతుంది.
చూడండి రౌండ్గా అయితే వేసా అనమాట. ఎంత బాగుందో చూడండి అసలు. ప్లేన్కి గోల్డ్ వేసేసరికి గోల్డ్ అయినా వైట్ అయినా ఏదైనా బాగానే ఉంటుంది. ఇంకా దీనికైతే చూడండి లేస్ వేస్తేనే లుక్ వచ్చిందనమాట. ఇంకా ఇదైతే రెడీ చేసుకున్నా అనమాట. ఇంకా ఇది ఎట్లా రెడీ చేసుకోవాలి ఏందనేది అయితే చూపిద్దా, చూసేయండి. చూడండి ఇంక అయితే ఇలా ఏ ఒకటి ఉంటాయి ఇక ముక్కలు ఇంకా కుట్టంగా అయితే. అసలు నాకైతే ఈ క్లాత్లో ముక్క ఏం ఆపడలేదు, లైనింగ్లో ఇదైతే. ఇంకా పై క్లాత్లో అయితే ముక్క ఏం అనిపించలేదు. ఇప్పుడు నేను ఏం చేయట్లేదు చూడండి, రౌండ్గా అయితే ఇలా ఇలా అయితే కుడుతున్నాను అనమాట. ఇలా కుట్టేసి మళ్ళీ రౌండ్గా అయితే ఇక్కడ ఏ షేప్లో అయినా మన ఇష్టం, ఏ షేప్లో అయినా కుట్టుకోవచ్చు. ఏందో సూది ఒకటే తగులుతుంది ఈ మధ్య, సూది మార్చాలో ఏమో. ఏం లేదండి అసలు మనం పూలు పూలు అని చాలా మంది అయితే ఇష్టపడే వాళ్ళు ఉంటారు. బా ఫ్లవర్ చూడు ఎంత బాగుందో అసలు డ్రెస్ కానీ అంటాం కదా, అలా అవన్నీ సింపుల్ సింపుల్గా కుట్టేటి. ఇంకా మనకి ఎంతో పెద్ద విషయం అలాగా అనుకుంటాం. ఇక్కడ నేను గ్యాప్ ఒకటి పెట్టుకున్నా చూడండి, గ్యాప్ అయితే పెట్టుకున్నా కదా, దీంట్లో నుంచి అయితే తీసుకుంటున్నా క్లాత్ చూడండి. ఇలా అయితే తీసుకోవాలి. ఇక సింపుల్గా ఏం లేదండి, ఇలాంటి ఫ్లవర్లు అయితే నేను పెట్టుకోవచ్చు, ఇంకా రకరకాలు చేయొచ్చు. కానీ నేనే మీకు వీడియో రూపంలో పెట్టట్లేదు. మీరు లైక్ ఇస్తే కొంచెం నా వీడియో ఏమైనా ముందుకు పోతే ఇట్లాంటి ఇంట్రెస్ట్ పెట్టి మీకు కూడా అర్థమయ్యేలా చెప్పగలుగుతా. ఇంకా మీరేమో లైక్ ఇవ్వట్లేదు, హైప్ చేయండి అందరూ. హైప్ అనే ఆప్షన్ వచ్చింది కదా, అది ప్లే చేస్తే ఇప్పుడు ఇది కుట్టినా కదా నేను, అలాగైతే సన్నది పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకా నేను ఇంకా లడ్డుకి పెట్టుకున్నా చూడండి. ఇంక మూలలు ఒకవేళ కావాలనుకుంటేనేమో ఇట్లా అనుకోండి. ఇది చూడండి, ఒకవేళ వద్దులే కొంచెం మూలలు ఇట్లా పోనిచ్చుకోవాలంటే లోపల కూడా పోనిచ్చుకోవచ్చు మన షేప్ని బట్టి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలా ఇలా వేసుకుంటే ఇలా కుట్టేసుకోవచ్చు, సూత్తో అయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. నేనైతే ఒక కుట్టు అయితే వేద్దాంలే అని అయితే ఉన్నా. అండి వేసా చూడండి, ఒక కుట్టు అయితే బాగుంటుంది. ఇంకేడ ఏమైనా కుట్టుకోవచ్చు. ఈ మూలలు ఉన్నాయి కదా, ఈ మూలలు మామూలుగా మనం చాక్లెట్ ఆలుగు రావాలనుకుంటే ఏమో ఇట్లా కొంచెం మలుచుకోండి, ఇట్లా రౌండ్గా. మామూలు సింపుల్ ట్రిప్ చూపిస్తున్నాను అనమాట. ఇలా ఇప్పుడు ఇది మధ్యలోకి లేదు కదా, నేను కొంచెం అటో ఇటో మీకు చూపించడానికి చేస్తున్నానండి. ఆల్రెడీ నేను ఒకటి చేసా కాబట్టి, ఇప్పుడు ఒకటి చేసా కాబట్టి నీట్గా చేసిన చూడండి, ఒక్కరోజు ఉంచుకొని. ఇప్పుడు ఇట్లా కూడా ఇట్లా కూడా పెట్టుకోవచ్చు. బాగుంది ఎట్లా. ఇప్పుడు ఇట్లా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఏం చేస్తామంటే ఇంకా మనం కుందన్స్ ఉంటాయి కదా, అవి లేకుండా ఇలా తాళ్ళాలుగైనా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. ఎట్లా బాగుంది చాచి? ఎట్లా బాగుంది? ఎట్లా బాగుంది?
తాళ్ళు లాగా.
ఎట్లా బాగుందా?
మామూలు.
ఎట్లా? ఇప్పుడు ఇంకా ఇంతైతే తీసుకుంటున్నాను అనమాట. తీసుకొని బొంది అయితే కుడదాం అనుకుంటున్నా. ఇంక ఇదైతే తీసి పక్కన పెట్టా అనమాట. ఇప్పుడు ఆ సైజులో అయితే నేను సగం అయితే తీసుకున్నా. తీసుకొని ఇది ఉంది కదా పలక షేప్లో, క్లాత్ లేదు కాబట్టి బుడ్డ బుడ్డ ఎత్తన్నా, మీకుంటే 4-5 పీసులు వేసుకోవచ్చు. ఇలా పెట్టుకొని ఇవి ఇప్పుడు ఈ మొగ్గలు కూడా ఎంతేనండి, సేమ్ మంచిగా పెన్సిల్ షేప్లో పెట్టుకొని ఇలా అయితే రానిచ్చుకోవటమే. ఇలా రానిచ్చుకున్నాక హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోండి. కట్ చేసుకోకపోయినా లోపల పోతాయి, ఏం ఇబ్బంది ఏమి ఉండదు. ఇట్లా మొగ్గలాగా వచ్చింది అనమాట. ఇప్పుడైతే ఈ 2 గంటలు వచ్చినాయి కదా బుడ్డి బుడ్డి, క్లాత్ లేదు కాబట్టి ఇంక అంతంతలో ఒకేసారి పుచ్చాల్సి వస్తుంది. ఇప్పుడు ఇంక ఈ 2 ఉన్నాయి కదా, ఈ రెండింటిని కొంచెం ఆలోచన ఇంక ఇది ఇట్ట పెట్టుకొని ఇంక ఇది మామూలుగా రిబ్బన్ షేప్లో అయితే గోల్ చేయమాకన్నా ఇంక ఇలా ఒక కుట్టు అయితే వేసుకుందాం. వేసుకోవచ్చు మనం మామూలుగా అయినా కూడా కుట్టుకోవచ్చు. ఇంక నేను కుట్టేద్దాంలే, గట్టిగా ఉంటుంది, అసలే పీకుతూ ఉంటారు. ఇక్కడ తాడు కూడా ఊడిపోయింది. ఇంక ఇలా అయితే కుట్టుకోవాలన్నమాట. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇది మనం తలలో అయినా పెట్టుకోవచ్చు, సైడ్కి అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉంది కదా, గౌన్ ఉంది కదా, ఇంక ఇక్కడ ఇలా పెట్టమంటుంది మా అమ్మాయి అయితే. ఇంక ఇలా అయినా పెట్టుకోవచ్చు, ఇక్కడైనా పెట్టచ్చు, ఇంక ఇలా ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టచ్చు, మన ఇష్టం. ఒక పినీస్ పెట్టి అయినా పెట్టుకోవచ్చు అండి, మన ఇష్టం. కాకపోతే ఇంక నేను కూడా ఎక్కడే సెట్ అనుకుంటున్నా, ఎక్కడైనా ఇక్కడ చెప్పు. ఇంక మీరు కూడా చూసేయండి, ఇక్కడ మొత్తం చూపించు ఇదంతా. ఇంకెక్కడైతే బాగుందో ఎక్కడ పెట్టమంటుంది చాచి అయితే బాగుంటుంది కొంచెం వెరైటీ, కానీ ఇక్కడ కూడా బాగుంటుంది అనిపించింది. ఇంక ఇటువైపు కానీ ఇట్లా సైడ్కి కొంచెం ఈ మధ్య ట్రెండ్ అయిందిగా, ముద్దు ముద్దుగా నడుచుకున్న పిల్లలకైనా ఇట్నే మనం మెత్తంగా ఎక్కడికైనా పోవాలన్నా ఇలాంటివి కొట్టొచ్చు. ప్రతి ఒక్కరికాడైతే బ్లౌజ్ పీసులైనా ఏవైనా కూడా కొంచెం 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 క్లాత్లు అయితే ప్రతి ఇంట్లో ఉంటాయి అన్నమాట. ఇంకా నేను ఇంకా అతికిలేదు, ఇంక ఇప్పుడైతే ఇంకా జాయింట్ చేయటమే, ఇంక కుచ్చటమే అనమాట. ఇంకా లోపల నుంచి నాకెందుకో ఇక్కడ బాగుంది అనిపిస్తుంది. నీకేమనిపిస్తుంది చాచి చెప్పు?
ఆడే.
ఇక్కడే బాగుంది కదా. ఇంక నేను ఇక్కడే అనుకుంటున్నా, ఇంక ఇక్కడే వేస్తా, కుట్టయితే వేస్తా. చూసేయండి, ఇలా పట్టుకొని ఇలా వేయటమే. ఇట్టా చిన్ని చిన్ని ఇంట్లో చేస్తూ ఉంటే మనకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఐడియాలు వస్తూనే ఉంటాయండి. ఇంకా మనం గీతలు అలాగైనా పెట్టుకోవచ్చు. అమ్మో సూదు దూరట్లేదు, చాలా మందంగా ఉందన్నమాట. చూడండి అలా. ఇక సింపుల్గా అయితే బుజ్జి గౌన్కి అయితే డిజైన్ అయితే చేశాను అనమాట. ఈ కటింగ్ వీడియో, కుట్టే వీడియో మీటర్లోనే మొత్తం సరిపోయేలా అయితే నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తానండి మీకు. ఇంకా ప్రస్తుతం అయితే నాకు ఇంక అప్పుడప్పుడు తట్టింది కాబట్టి ఇంకా వీడియో మీకు కూడా ఉపయోగపడుద్ది. ఎట్నే ఉంటాయి కదా మీకు కూడా చిన్న చిన్నవి, ఇంకా కుట్టుకోవచ్చు మీరు కూడా అని బుజ్జి గౌన్ అయితే కుట్టేసిన అనమాట. ఈ ఫ్లవర్ ఎలా ఉందో మొత్తానికి. ఇవి వెనక బొందులు అనమాట, మామూలుగా ముందుకైనా వేసిన మనం ఇంకా ట్రెండ్ సెట్ చేసుకోవటమే అనమాట. వెనక్కి ముందుకి ముందుకి వెనక్కి కట్టుకోవటమే. మామూలుగా సింపుల్గా అయితే చూపిస్తున్నా. ఇలా సింపుల్గా అయితే అసలు ఎంతో నచ్చిందనమాట నాకు బుజ్జి గౌన్ అయితే. లేస్ కూడా బాగా చిన్నగా మంచిగా అనిపించింది. నెక్ కూడా చూడండి, రౌండ్ నెక్ అయితే వచ్చిందనమాట. ఇంకా ఉపయోగం పడిద్ది అనుకుంటున్నా, అందరికైతే నచ్చిద్దని అనుకుంటున్నా. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇక మన బుజ్జి గౌన్ అయితే రెడీ అయితే అయిపోయింది అనమాట. ఎంతో బాగుంది కదండి, అసలు ఎంత నచ్చిందో నాకైతే. ఇక మొత్తానికైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఓకేనా, బాయ్ బాయ్.